అసలు అమెరికాకి గ్రీన్లాండ్కి జరుగుతున్న కాన్ఫ్లిక్ట్స్కి మెయిన్ రీజన్స్ ఏంటో మీకు తెలుసా? ఇతను ఆల్రెడీ అతని మీద ఉన్న ఎలిగేషన్స్ సరిపోవని కోరి అమెరికా పరువు తీయడానికి వెళ్ళి గ్రీన్లాండ్తో గొడవ పెట్టుకుంటున్నాడు. వాళ్ళ కంట్రీకి సరిపోయినవన్నీ వాళ్ళ కంట్రీలోనే పెట్టుకొని ఇంకా సరిపోవని వేరే కంట్రీని ఆక్యుపై చేయాలనుకుంటే ఎవరు ఊరుకుంటారు? ఇంకా అది సరిపోదని ఒక మీటింగ్లో వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ కంట్రీని ఖచ్చితంగా లాక్కుంటామని స్పీచ్లు ఒకటి. ఇంకా ఇందులో కామెడీ విషయం ఏంటంటే వాళ్ళ కంట్రీని మెయిన్గా ఎందుకు ఆక్యుపై చేయాలనుకుంటున్నాడో చెప్పకుండా గ్రీన్లాండ్ వాళ్ళు మా కంట్రీలోకి వచ్చి మా సిటిజన్స్కి డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, అందుకే వాళ్ళ నుంచి కాపాడుకోవడానికి వాళ్ళ కంట్రీని ఆక్యుపై చేయాలనుకుంటున్నానని కవర్ చేస్తున్నాడు. అసలు ఆ కంట్రీని అతను మెయిన్గా ఎందుకు లాక్కోవాలనుకుంటున్నాడో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. Number one, strategic location. అంటే అమెరికా గ్రీన్లాండ్ని ఒక ఇంపార్టెంట్ ఆర్కిటిక్ సెక్యూరిటీగా చూస్తుంది. ఎలా అంటే నార్త్ అమెరికాని యూరోప్ని కలిపే ఒక షార్ట్ కట్ దారి గ్రీన్లాండ్ నుంచి ఉంది. దాని నుంచి అమెరికా యూరోప్ కంట్రీ సెక్యూరిటీ మూమెంట్స్ని చాలా ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. మెయిన్ వాళ్ళ నేవీ ఇంకా ఎయిర్ ఫోర్స్ మూమెంట్స్ని. నెంబర్ టూ ఏంటంటే మినరల్ రిసోర్సెస్. గ్రీన్లాండ్లో ఉండే కొన్ని రేర్ మెటల్స్ ఇంకా మినరల్స్ కొన్ని దారుణమైన వెపన్స్ తయారు చేయడానికి ఇంకా వాళ్ళ కంట్రీ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి. అసలైన విషయం ఏంటంటే గ్రీన్లాండ్ వీళ్ళు సొంతమైతే ఇంక ఈ రిసోర్సెస్ పైన చైనా, రష్యా లాంటి దేశాల్లో వీళ్ళు ఆధారపడాల్సిన అవసరం ఉండదు. నెంబర్ త్రీ ఏంటంటే కాంపిటీషన్ ఆన్ geopolitics. వాతావరణం మారే కొద్దీ గ్రీన్లాండ్లో రిసోర్సెస్ దొరకడం చాలా ఈజీ అవుతుంది. అందుకని యూఎస్ చైనాకి రష్యాకి పోటీగా గ్రీన్లాండ్ నుంచి రిసోర్సెస్ కలెక్ట్ చేసి వరల్డ్లోనే టాప్గా వాళ్ళ కంట్రీని ఎక్స్పెండ్ చేయాలని చూస్తుంది. నెంబర్ ఫోర్, ముందుగా చెప్పినట్టే ఇతను మర్యాదగా మీ కంట్రీని మాకు అప్పగించండి అని డానిష్ గవర్నమెంట్కి వార్నింగ్ ఇచ్చాడు. అలా వార్నింగ్ ఇస్తే వాళ్ళు ఊరుకుంటారా? డానిష్ ప్రెసిడెంట్ గట్టిగా నేను ఇవ్వంది ట్రంప్ మొహం మీద గట్టిగా చెప్పాడు. నెంబర్ ఫైవ్ రీజన్, దాంతో గ్రీన్లాండ్ ఎక్కడ అమెరికా వాళ్ళ కంట్రీని ఆక్యుపై చేస్తుందనని ముందుగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ఒకవేళ యూఎస్ గ్రీన్లాండ్కి అగేన్స్ట్గా వస్తే గ్రీన్లాండ్కి సపోర్ట్ చేయడానికి చాలా దేశాలు ముందుకు వస్తాయి. గ్రీన్లాండ్ కోసం కాకపోయినా ఇతని కోసమైనా ఖచ్చితంగా వస్తాయి. అండ్ అంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.